ఓన్లీ మాత్రమే ఈ ఆర్పిల్ ఏం చెప్పినారంటే మీరు డబ్బులు ఇన్వెస్ట్ చేయండి మీ డబ్బులు కానీ పోతే మేము ఇస్తాము మీరు ఇంకోరిని జాయిన్ చేయించండి వాళ్ళకి డబ్బులు పోతే కూడా మేమే ఇస్తాము అని చెప్పి దగ్గర దగ్గర ఒక ఐదు వేల మంది జాయిన్ చేపించేసినారు వీళ్ళు డబ్బులంతా పోయినా ఈ డాయ్ యాప్ లో ఇప్పుడు ఎవరు కట్టిస్తారు ఆర్పిల్ కట్టిస్తారా రాజేష్ నట్టిస్తారా లేకపోతే ఎవరు కట్టిస్తారు ఈ డబ్బులు మాకు వాళ్ళు షూరిటీ ఇచ్చి ఏపిచ్చినారు ఓకే మా డబ్బులు ఎవరు కట్టిస్తారు ఇప్పుడు ఆర్పి పేరేమ్మా

వాళ్ళు ఏం చెప్పి మీదే మేము ఉంటాము మేము షూరిటీ మీకు ఎంత పెట్టుబడి ఎంత ఆదాయం వస్తుందో చెప్పు ఐదు వేలు వేసుకుంటే దినానికి నూట తొంభై రూపాయలు వస్తుంది ఈరోజు నెల రోజులు వస్తుంది మేము మళ్ళీ తర్వాత మీ ఐదు కూడా మీకు రిటర్న్ వస్తుంది అని చెప్పినారు మళ్ళీ వచ్చేసి పదివేలేసుకోండి పదహైదు వేలు వేసుకోండి లక్ష వేసుకోండి రెండు లక్షలు వేసుకోండి కోటి రూపాయలు దాకా ఇట్లా ఉంది అని చెప్పి చేపించారు దీనికి ఆర్బిఎల్ దాకా న్యాయం చేయాలి మాకు